వైశాఖ శుద్ధ సప్తమి ఇద్దరు మహాపురుషుల జన్మదినం. ఒకరు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి మహమ్మదీయుల అకృత్యాలకు తల్లడిల్లిపోతున్న హిందువులకు అండగా ఉండి నాటి శంకరుల వలె మళ్ళీ ఆధ్యాత్మికతను, హిందూ ధర్మాన్ని రక్షించినటువంటి విద్యారణ్య స్వామివారు. మళ్ళీ అదే రోజున మనందరి భాగ్యం చేత సమన్వయ సరస్వతి శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి జన్మదినం కూడా. ఆయన ఎంతటి మహాపురుషుడో, మన సనాతన ధర్మం కోసం ఆయన చేస్తున్న కృషి ఎంతటిదో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నాటి రామానుజుల వారు, శంకరుల వారు కూడా వైశాఖ శుక్ల పంచమి రోజునే జన్మించారు. ఈ మహాపురుషులు కూడా ఒకే రోజున జన్మించారు. సంభవామి యుగే యుగే అంటే ఇదేనేమో. ఎప్పుడెప్పుడు ధర్మానికి విపత్తు వాటిల్లుతుందో అప్పుడప్పుడు ఆ జగన్మాత లీలలు చేసి ఒక మహాపురుషుడిని తిరిగి భూమిపైకి పంపిస్తూ ఉంటుందేమో అనిపిస్తుంది. ఇంతటి అపూర్వమైన రోజున గురువులకి నమస్కరించి వారు చెప్పిన మార్గంలో నడిచి జీవితం సార్థకం చేసుకుందాం. శ్రీమాత్రే నమః.